నమస్తే. చాలామంది జనరల్గా నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, లగ్నం ఇంపార్టెంటా రాశి ఇంపార్టెంటా, ఏది చూసుకోవాలి, అసలు లగ్నం తెలుసుకోవడం ఎందుకు, లగ్నం అంటే ఏంటి తెలుసుకుందాం. చూడండి, lagnam is your individual identity. రాశి అనేది మీరు జన్మించినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో అదే రాశి అవుతుంది, ఏ నక్షత్రం మీద అయితే ఉంటారో అది మీ జన్మ నక్షత్రం అవుతుంది. మీ ఇన్నర్ వరల్డ్ అంటే మీ ఇంటర్నల్ సెల్ఫ్, మీ ఇమోషన్స్, మీ సైకలాజికల్ సెల్ఫ్, ఇదంతా కూడా మీ పర్సనాలిటీ, మీ వెల్ బీయింగ్ అంటే మీరు ప్రవర్తించే తత్వము, మీరు లైఫ్ని కండక్ట్ చేసుకోవడం, మీరు లైఫ్ని, జీవితాన్ని ఏ ధోరణిలో అయితే మీరు ముందుకు తీసుకెళ్తారో మీరు లైఫ్ని కండక్ట్ చేసుకునే ధోరణి కానివ్వండి, మీరు చూస్ చేసుకునే చాయిసెస్ కానివ్వండి, మీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ కానివ్వండి, ఇవన్నీ కూడా రాశిని చూసి చెప్తాం. మరి లగ్నం అంటే ఏంటి? లగ్నం అంటే ఏంటంటే your individual personality మళ్ళీ, కానీ ఇండివిజువల్ పర్సనాలిటీ మీరు ఎక్స్టర్నల్గా ఎలా బిహేవ్ చేస్తారు, ఎక్స్టర్నల్ ఐడెంటిటీ ఎట్లాగా, మీరు దేన్ని ఎలా కన్సిడర్ చేస్తారు, మీ ఆలోచన ధోరణి ఎక్స్టర్నల్ వరల్డ్కి కూడా కనెక్ట్ అయ్యి ఎలా ఉంటుంది. అందుకనే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రాశి మనకి సహకరించినా కూడా లగ్నరీత్యా సహకరించినప్పుడు మనిషికి పుష్ రాదు, ఆ డ్రైవ్ రాదు, ఆ ఫోకస్ రాదు, ఆ ఇంట్రెస్ట్ రాదు, ఏదైనా సాధించడానికి ఆ ప్యాషన్ ఉండదు. ప్యాషన్ ఉండక ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా కూర్చుంటూ ఉంటారు. అందుకని లగ్నం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అప్పుడు ఈ రెండిటికి బ్యాలెన్స్ని ఎట్లా స్ట్రైక్ చేయాలి అని అంటే కనుక, సే ఫర్ ఎగ్జాంపుల్ రాశిరీత్యా ఎవరికన్నా సరే గోచార రీత్యా చాలా బాగుంది, లగ్నరీత్యా బాగుండలేదు. లగ్నరీత్యా major planets like Rahu, Ketu, Shani, Guru, వీళ్ళ నలుగురు కూడా ఈ మహానుభావుల నలుగురిలో ఏ ఒక్కళ్ళో ఏ ఇద్దరో, ఏ ఒక్కళ్ళో అష్టమంలో కూర్చుని, ఇంకొకళ్ళు షష్టమంలో కూర్చుని, ఇంకొకళ్ళు ఇంకెక్కడో కూర్చుని ఉన్నారనుకోండి, అప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది అంటే రాశిరీత్యా సహకరిస్తున్నా వీళ్ళు ఏది కూడా ముందంజ వెయ్యరు, డ్రైవ్ ఉండదు, యాక్షన్ ఓరియంటెడ్గా వెళ్ళరు, ఒక డెసిషన్ తీసుకోలేరు, నిర్ణయానికి రాలేరు, గజిబిజిగా ఉంటుంది ఆలోచన. అటువంటప్పుడు fight it out, fight it out, ముందుకు వెళ్ళండి చక్కగా, మీ ప్యాషన్, మీ ఫోకస్డ్గా, యాక్షన్ ఓరియంటెడ్గా, గోల్ ఓరియంటెడ్గా మీ ఆబ్జెక్టివ్స్ని ఫాలో అవుతూ మీరు ముందుకు వెళ్ళగలిగినట్లయితే అటువంటి టైంలో లగ్నం కూడా చాలా చక్కగా మీకు సహకరించడం మొదలు పెడుతుంది. So in my opinion both are very important. రెండింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని చాలా చక్కగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ మీరు లైఫ్ని ఏ రకంగా అయితే కండక్ట్ చేసుకుంటారో అంత ఫాస్ట్గా మీరు సక్సెస్ని అచీవ్ చేయడం అనేది ఖచ్చితంగా చూస్తారు. జాగ్రత్త.